వడక వాలేశ్వరరావు గారికి, వడక వాలేశ్వరరావు గారికి, శ్రీమంతులు వడక వాలేశ్వరరావు గారికి.
ఇన్నాళ్ళు కద్దరు బట్టలు వేసుకున్న కాలనీలో తిరుగుతుంటే అర్థమయ్యేది కాదు. పనులు చేస్తే రెస్పాన్స్ ఈ రేంజ్ లో ఉంటుందా?
ఇదే ఉంది బావగారు, ఇంకా ముందు ముందు చాలా ఉంది, చూస్తారు కదా. పదండి. రెడ్ది కట్ చేయండి.
వడక వాలేశ్వరరావు గారికి, వడక వాలేశ్వరరావు గారికి, వడక వాలేశ్వరరావు గారికి.
ఒరే నీ అమ్మ కడుపాడా, నేను బతుకుంటే కదా కార్పొరేటర్ అయ్యేది.
కర్ర పెట్టుకుని చూస్తా ఉంటా, కర్ర ఇవ్వరా.
అబ్బా బ్రదర్, దీని షాక్ నన్ను కొట్టింది అబ్బే గట్టిగా తగిలింది.
నేను కట్ చేయమంది ఆ రెడ్ రిబ్బన్ని, రెడ్ వైర్ని కాదు.
క్లారిటీ మిస్ అయ్యా.
వాడకం బాబు, ఓ సెంటీమీటర్ వర్షం పడితే కాలనీ మొత్తం మునిగిపోయేదండి. అలాంటిది డబ్బు గురించి ఏమాత్రం లెక్క చేయకుండా కాలనీ చుట్టూ ఇంకుడు గుంతలు తవ్వించారు చూడండి. దానివల్ల ఎంత పెద్ద వర్షం పడ్డా ఒక్క సుక్క నీరు కూడా నిలబడతలేదండి. చాలా సంతోషం.
వాడక వాలేశ్వరరావు గారికి, వాడక వాలేశ్వరరావు గారికి.
వాడకమన్నా ఇంత చేసిన మీరు అదే చేతులతో ఈ చీటిలో ఉన్న మా చిన్న చిన్న కోరికలు కూడా తీర్చేస్తే
ప్రతి ఇంట్లో మీ ఫోటో పెట్టుకుని దండం పెట్టుకుంటాం.
అన్న అన్న.
అలాగే అలాగే ఇది కోరికలు చిట్టానా కలవరగోళ స్క్రిప్టా? ఆగదా అది?
చిన్న చిన్న కోరికలన్నా.
ఆ కాలనీ మొత్తం సిమెంట్ రోడ్లు వేయించాలా, మురుగు గుంటలు తవ్వించాలా, ఇంటింటికో టీవీయా, టీవీ ఉన్నంటికి డిషా, ఇంక్లూడింగ్.
ముఖ్యంగా అందులో ఉన్న కరెంటు సమస్యను తీరితే సరిపోద్ది.
అంతే.
అంటే ఇప్పుడు పవర్ ప్లాంట్ పెట్టించమంటావా?
పవర్ ప్లాంట్ దాకా ఎందుకు బావగారు, ఇంటింటి సోలార్ సిస్టమ్ పెట్టించేద్దాం. అప్పుడు పవర్ బిల్ ఉండదు, పవర్ కట్టు ఉండదు.
అప్పుడు నాకు ఇల్లు ఉండవు.
వడకం వాలేశ్వరరావు గారికి, వడకం గారికి, వడకం గారికి.
ఆగండ్రా ఆగండ్రా ఆగండ్రా, కాస్త గ్యాప్ ఏమండ్రా, ఆలోచించుకోవాలి. బ్రదరు, వీళ్ళకున్న వీక్నెస్ అర్థమైపోయింది. ప్రతి ఇంటికి సోలార్ పెట్టించాలంటే నా ఐదు ఇళ్ళు అమ్ముకోవాలి.
డబ్బుల గురించి మీరు ఆలోచించకండి బావగారు, అందరు బాగారేనా?
అర్థమైంది. లోపల ఉన్నది బయటికి తీస్తాం, బయట ఉన్నది లోపలికి వస్తాం. డింగ్ డింగ్.
భలే పట్టేశాడు రా.
పట్టేయడం ఏంటి?
వాడక వాలేశ్వరరావు గారికి, వడక వాలేశ్వరరావు గారికి.
ఏమైంది?
నాతో అయితలేదే. వారం సంది స్కూల్ సెలవు పెట్టించి డే అండ్ నైట్ వెతికిచ్చినావు. మళ్ళా ఇప్పుడు అతని కోసం జాగింగ్ అంటూ ఈ పార్కులు చుట్టూ తిప్పిస్తున్నావు. వామ్మో, ఈ తిరుగుడు నా వల్ల కాదు.
నాకెందుకో అతను ఇక్కడ కనిపిస్తాడనిపిస్తోంది.
నీ ఎక్స్ బ్రో.
ఏ లాభం, పెళ్ళైపోయింది కదా.
పెళ్ళి ఒకటే కాదు.
హాయ్ అండి, నన్ను గుర్తుపట్టారా?
మీరు
ఆ రోజు గుళ్ళో మీకోసం చాలా రోజుల నుంచి వెతుకుతున్నామండి.
మావాడి గురించి ఎతకడం ఏంటండి? మావాడితో మీకే పని?
Thanks చెప్దామని.
ఎందుకండి?
అదే ఆ పాపని తీసుకెళ్లి మీరు స్కూల్లో జాయిన్ చేశారు కదా.
ఓ అదే, ఆ పాప ఆ ఫ్యామిలీలో ఉండడం కంటే బయట ఉండటం బెటర్ అండి.
కరెక్ట్ గా చెప్పారు.
కరెక్ట్ అంటదేంటి బ్రో, ఈ పాప కూడా అదే ఫ్యామిలీగా.
అదే కదా.
ఏంది కనిపించేదాకా మంచి కోసం వెతికినావు, ఇప్పుడేమో మాటల కోసం వెతుకుతున్నావు. ఏదో ఒకటి చెప్పు.
ఏమండి, రేపు మా స్కూల్లో అందరం కలిసి ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నాం.
ఓకే.
దానికి మీరు చీఫ్ గెస్ట్ గా రావాలి.
నేను చీఫ్
గెస్ట్ గా రావడానికి మా వాడు సెలబ్రిటీయా?
మంచి మనసున్న వాళ్ళందరూ సెలబ్రిటీలేనండి.
Thanks అండి.
రే అన్న నిన్ను కాదు అతన్ని.
రే అంటావు.
ఉండరా, వస్తానండి. రేపు ఎన్ని గంటలకి?
ఎక్కడికి నువ్వు వెళ్ళేది? మనకందర బాగుంది, కుదరదు సార్, బిజీ అండి.
అవును.
గంత బిజీగా ఏం చేస్తుంటారు?
ఓ మీకు చెప్పలేదు కదా, లోపల ఉన్నది బయటికి. ఆ డింగ్ డింగ్ అనో బిజినెస్.
పోనీ మీ ఫోన్ నంబర్ ఇస్తారా?
ఎందుకండి మా వాడు ఫోన్ నెంబర్ మీకు ఎందుకని?
ఏ అడుగుతుంది గాయన అయితే నడిమిట్లా నీలో లేంది.
అబ్బో, నిన్నెవడు చూసుకుంటాడు కానీ వాడికి ఇస్తాడే.
తీసుకోండి.
Thanks అండి.
Thank you అండి.
Thank you.
Thank you.
చాలండి, ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే thanks.
Bye.
ఆ నాయక్ గర్ల్ ఫ్రెండ్ గుర్రంలా ఉంది, దీనికి గుర్రాలు పిచ్చేయండి బ్రో.
దాని పిచ్చి నేను వదిలేస్తా గానీ నువ్వు యాజ్ it is మన ప్లాన్ ప్రొసీడ్ అయిపో.
ఓకే. హలో, నెంబర్ నైన్ ఫేవరెటా?
Welcome madam.
Race అన్నింటికి
ఇంకో ట్వంటీ మినిట్స్ లో స్టార్ట్ అవుతుంది మేడం. ఇవాళ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. మన నైన్ నెంబర్ హార్స్ మీద విపరీతంగా బెట్టింగ్ జరుగుతోంది.
Very good. ఈ రోజు మన హార్సే హాట్ ఫేవరెట్ అన్నమాట.
ఆజ్ now number కూడా హీ జీతేగా. మేడం, మేడం మన జాకీ కనపట్లేదు మేడం.
ఒక పక్క రేస్ స్టార్ట్ అవబోతుంటే ఈ టైంలో జాకీ కనపడట్లేదంటే my God. వెంటనే ఆల్టర్నేట్ జాకీని అరేంజ్ చేయండి.
ఇప్పటికిప్పుడు ఆల్టర్నేట్ జాకీ అంటే కష్టం మేడం.
అయితే ఇమ్మీడియట్లీ మన హార్స్ ని రేస్ నుంచి విత్డ్రా చేసేయండి.
ఇప్పుడు గనక రేస్ నుంచి విత్డ్రా అయితే డబుల్ the amount pay చేయాలి madam.
Where is nine? No number కిధర్ గయా?
అయిపోయాం. We are finished, madam.
There comes right.
ఎందుకు గింజుకునేది? ఎందుకు ఇన్నాళ్ళ నుంచి గుర్రాన్ని నడుపుతున్నావు, ఏ రోజు ఏ రోజైనా గెలిపించావా? చూడరా మావాడు.
Thank you, thank you very much. మీరు నన్ను ఎలాంటి సిచ్యువేషన్ నుంచి సేవ్ చేశారో తెలుసా? I will never forget this help. Thank you.
తెలిసి చేసేది సహాయం, తెలుసుకొని చేస్తే ఇష్టం. టెన్షన్లో ఉన్న నేను చూడగానే గెలిపించాలనిపించింది. అందుకే రేస్లో ఎంట్రీ లాస్ట్ ఇచ్చా, ఎగ్జిట్ మాత్రం ఫస్ట్ ఇచ్చా.
ఎంట్రీ రేస్లో మాత్రమేనా?
చియర్స్.
అవును, నువ్వు నన్ను ఫస్ట్ టైం రేస్ కోర్స్లోనే చూసావా?
లేదు, టూ మంత్స్ నుంచి నేను ఫాలో అవుతున్నాను.
టూ మంత్సా?
యా,
మరి అప్పుడే ఎందుకు అప్రోచ్ అవ్వలేదు?
నీ టర్న్ కోసం వెయిట్ చేశా.
వాట్?
అదే సరైన టైం కోసం వెయిట్ చేశాను. వీడు ఇంకా రాలేదేంటి?
Excuse me.
Yeah
Good evening madam. రేసులో గెలిచిన క్యాష్
thank you.
నేను లోపల పెడతాను మేడం.
అవసరం లేదు, I can carry it.
మీకెందుకండి శ్రమ, నేనున్నాను కదా, నేను పెడతాను ఉండండి.
అక్కర్లేదని చెప్పాను కదా, I can manage.
అర్థమైంది మేడం. నాయక్ పైన అడిగానని చెప్పండి, ఉంటాను.
Just two minutes.
Okay.
Excuse me.
Just two minutes.
Okay.
Naik bye,
చూప్! ఆ పేరు పెట్టుకుంది పిలిపించుకోవడానికి కాదురా, మీలాంటి బెనామీల దగ్గర నా డబ్బు దాచుకోవడానికి.
మీ దగ్గర నుంచి ఫోన్ వచ్చేసరికి
తడిచిపోయిందో క్రాస్ చెక్ చేయక్కర్లేదా? నేను పార్టీ మీటింగ్లోనూ ప్రెస్ మీట్లోనూ మాట్లాడిన నాలుగు మాటల్ని కట్ చేసి రికార్డ్ చేసి నీకు వినిపిస్తే నువ్వు దొరికిపోయావు.
తప్పైపోయింది బాయ్.
రే, నా డబ్బు పోయింది.
వీడికి నిజం చెప్తే చంపేస్తాడు.
నీ సంగతి ఏంటే?
ఊరు నుంచి రిలేషన్స్ వస్తే డ్రాప్ చేయడానికి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. తిరిగొచ్చి చూసేసరికి ఎవరో సేఫ్ ఓపెన్ చేసి మొత్తం డబ్బు కొట్టేశారు నాయక్.
ఊరు నుంచి రిలేషన్స్, బ్లడ్ రిలేషనా బెడ్ రిలేషనా?
నాయక్,
పోయిన డబ్బు నాదే. నా డబ్బే పోయాక వీళ్ళెందుకు?
అర్థమైంది సార్.
ఫారిన్ నుంచి తిరిగి వచ్చేసరికి మొత్తం డబ్బు పోగొట్టారు. నా వాయిస్ని రికార్డ్ చేసింది, దానింట్లో సేఫ్ని ఓపెన్ చేసింది ఒక్కడే అయి ఉంటాడు. మనల్ని టార్గెట్ చేస్తున్నాడంటే ఆలోచించాలి. తిరిగి ఇది రిపీట్ కాకముందే వాటిని పట్టుకోవాలి.
ఇదిగోండి సార్ మీ sugarless tea. Sir sir tea ఆయింది sir.
పర్లేదు తాగని, ఇంకో టీ పెట్టు.
సార్ మీ టీ. సార్ ఆయన మీ వ్యాన్ వేసుకెళ్ళిపోతున్నాడు.
పర్లేదు వేసుకెళ్ళని. అంటే నేను తీసుకున్నా కదా, కోపం వచ్చి ఉంటుంది.
మరీ ఇంత కోపమా టీకి వ్యానా?
ఈ వ్యాన్లో డబ్బును మన ట్రస్ట్ అకౌంట్లో వేయండి.
అలాగే సార్.
అలాగే నేను లిస్ట్ ఇస్తాను, ఆ లిస్ట్ ప్రకారం వాళ్ళ అడ్రస్లకు వెళ్ళి చెక్లు అందజేయండి. ఓకే?
అలాగేనండి.
వస్తాడంటావా?
నువ్వు కనీసార్లు కాల్ చేసినా కూడా రాకుండా ఉంటాడా? ఇగో తల్లి, నీకో దండం, రాగానే నీ మనసులో మాట చెప్పేసి.
I will I will tell, let him come.
తేల్చేద్దాం పద.
Hi.
Hi.
ఏంటండి హాయ్? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు? ఎన్నిసార్లు చేస్తారండి? ఎన్నిసార్లు చేస్తారు ఫోన్? కనీసం వచ్చేదాకా కూడా ఆగలేరా?
ఏ చేసిన గాయనకైతే నడిమిట్ల నీ రింగ్ టోనేంది?
సైలెంట్ లో పెట్టా.
ఇంతకెందుకు రమ్మన్నారండి?
అది మీతో ఒక విషయం చెప్పాలి.
ఏముంది, ఆ రోజు శాడిస్ట్ ఫ్యామిలీ నుంచి ఆ చిన్నపిల్లని కాపాడావు కదా, ఇప్పుడు ఏమని కాపాడాలేమో. ఎందుకు వచ్చిన వాళ్ళు పదం పద.
రే ఉండరా. ఏమైందండి?
అంటే అది అది అది
ఎహే ఊకో, అది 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 నీ చెప్పలేదు కానీ మిమ్మల్ని మస్తు లవ్ చేస్తుంది.
లవ్వా? ఇదిగో చూడండి, మీరు చేస్తుంది చాలా తప్పు. ఇది మీ వాళ్ళకి తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
మా వాళ్ళు చాలా కోఆపరేటివ్ అండి.
కోఆపరేటివ్ మీ వాళ్ళు కోఆపరేటివ్, నేను కాదు.
మా వాళ్ళని నేను కన్విన్స్ చేసుకుంటాను, మీకేం ప్రాబ్లం ఉండదు.
చూడండి, మీ వాళ్ళు కన్విన్స్ అయినా నేను కన్విన్స్ అవనండి. మీరు ఇలా మాట్లాడి నాకు మీ మీద ఇంప్రెషన్ పోయి మీ ఫ్యామిలీ డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం నాకు నచ్చదండి. సరేనా? ఉంటా అండి, పదరా. ఏంట్రా బాబు ఇట్లా మాట్లాడుతుంది?
టీవీలో పేపర్లో చూడలే, ప్రియుడి కోసం మొగుడు చెప్పిన ప్రియురాలని నిన్ను లవ్ చేసి నిన్ను కూడా హెడ్ లైన్ లో ఎక్కిద్దేమో. ఎందుకు వచ్చిన వాళ్ళ పదం పద.
అదేంటే ప్రపోజ్ చేస్తే అలా పారిపోతున్నాడేంటి?
గదే సమజ్ అయితే లేదు.